Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే మన కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ బ్యాంకు ఖాతాలకు ఈ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారని అయితే మన కేంద్ర ప్రభుత్వం కూడా అధికారులతో మాట్లాడి రైతులకు గుడ్ న్యూస్ అనేది కూడా తెలిపింది. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా వెంటనే పొందాలనుకుంటే వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ప్రతి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో జమ కావాలనుకుంటే వెంటనే కూడా ఇలా చేయాలి. ఇలా చేసిన రైతులకు మాత్రమే ఆర్థిక సాయంగా కిందటి విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులకు కూడా ఒకేసారి అయితే డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుందని అయితే మన కేంద్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్నేళ్ల క్రితం నుంచినే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అనేది కూడా ప్రవేశపెట్టింది. ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయాలంటే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో జమ అవుతానైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన కూడా క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఈ స్కీమ్ కింద రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఎకరానికి ఏటా 6,000 రూపాయలు అందిస్తున్నారు. 4 నెలల్లో ఈ డబ్బులు అనేది కూడా ఒకసారి ఏటా 3 విడతలుగా నేరుగా రైతుల అకౌంట్లో కూడా డిపాజిట్ చేస్తారు. అంటే 4 నెలలకు ఒకసారి సంవత్సరానికి 3 విడతలుగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది.
ఇప్పటికే 17 సార్లు నిధులను కూడా కేంద్రం రిలీజ్ చేసింది. ఇప్పుడు 18వ విడత డబ్బులు అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. అంటే 18వ విడత డబ్బుల కోసం అయితే అన్నదాతలు అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్ అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారు, ఎలా అప్లై చేసుకోవాలని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే లేటెస్ట్ కన్ఫర్మేషన్ ప్రకారం 2024 నవంబర్లో 18వ విడత డబ్బులు రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉందని అయితే ప్రకటిస్తున్నారు. కాకపోతే మనకు క్లియర్గా అప్డేట్ అనేది కూడా రాలేదు. కానీ ఖచ్చితంగా అయితే సెప్టెంబర్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. నవంబర్ నెలలో మేబీ డబ్బులు అనేది కూడా త్వరలోనే నవంబర్ నెలలో కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు వచ్చిన సమాచారం ప్రకారం నవంబర్లోని తర్వాతి విడత డబ్బులు వస్తాయని వివిధ నివేదికలు కూడా వెల్లడించడం జరుగుతుంది. అంతకుమించి ఈ ఫండ్స్ రిలీజ్ గురించి అధికారికంగా ఎలాంటి సమాచారం అందుబాటులో లేదని, దీనికోసం రైతులు దాదాపు 50 రోజులు వెయిట్ చేయక తప్పదని అయితే తెలుస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ గారు 2024 జూన్ 18న రైతులకు 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. అలాగే జమ చేసిన తర్వాత 9.26 కోట్ల మంది రైతుల అకౌంట్లలో 21,000 కోట్లు నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా క్రెడిట్ చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఓ వేడుక సందర్భంగా ఈ నిధులు విడుదల చేశారు. అంతకుముందు ఫిబ్రవరి 16వ ఇన్స్టాల్మెంట్ కూడా ఫండ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇక 2019లో ఈ పథకం ప్రారంభించిన తర్వాత 2019లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి 4 నెలలకు ఒకసారి రైతులకు 2,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఈ డబ్బులను అందుకోవడానికి రైతులు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా OTP based eKYC process complete చేయవచ్చు, లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేయడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ pmkisan.government.in visit చేసి రైట్ సైడ్లో కనిపించే now your status ట్యాబ్పై నొక్కాలి. రిజిస్ట్రేషన్ నెంబర్ అదేవిధంగా క్యాప్చా కోడ్ ఫిల్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేసినట్లయితే అంతే బెనిఫిషరీ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. రైతన్నులు తమ బ్యాంక్ అకౌంట్లలో 2000 రూపాయలు ఇన్స్టాల్మెంట్ జమ అయిందో లేదో కూడా మీ యొక్క స్టేటస్ అక్కడ తెలుసుకోవచ్చు. అలానే ప్రయోజనాలు కూడా తదుపరి అందుకోవడానికి అర్హులో కాదో కన్ఫర్మ్ చేసుకోవచ్చు. తదుపరి విడుదల మనీ విడుదల అయిందో లేదో కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే క్రిందటి పథకాలకు సంబంధించి, క్రిందటి విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మీ ఖాతాలలో జమ అయ్యాయో లేదనేది కూడా వెంటనే కూడా అక్కడ తెలుసుకోవచ్చు. అలాగే పీఎం కిసాన్ అన్అఫిషియల్ వెబ్సైట్ అంటే అఫీషియల్ వెబ్సైట్ అనేది కూడా www.pmkisan.government.in visit చేయాలి. బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్పై నొక్కాలి. డ్రాప్ డౌన్ మెనూలో state, district, sub district, block, village వంటి డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. గెట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయగానే బెనిఫిషరీ లిస్టు డిస్ప్లే అవుతుంది. అందరూ తమ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. ఏదైనా సలహాలు కావాలనుకుంటే హెల్ప్ లైన్ నెంబర్స్ 155261, అదేవిధంగా 01124300606 ఈ నెంబర్లకు కూడా కాల్ చేయవలసి ఉంటుంది. కాల్ చేసిన వెంటనే కూడా పీఎం కిసాన్ డాట్ అంటే అప్లై చేసుకోవడానికి కూడా మీరు ఏ లింక్ అనేది కూడా ఓపెన్ చేయాలంటే pmkisan.government.in visit చేయాలి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్, క్యాప్చా కోడ్ ఫిల్ చేయాలి. అవసరమైన డీటెయిల్స్ ఎంటర్ చేసి ఎస్పై నొక్కాలి. పీఎం కిసాన్ అప్లికేషన్ ఫామ్లో తగిన ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి. దాన్ని సేవ్ చేసి ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే ఈ పథకానికి కూడా మన రైతులు అనేది కూడా నేరుగా అయితే అర్హత అయితే పొందగలుగుతారు. ఇలా అర్హత పొందినటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కూడా ఈ డబ్బులు జమ కావాలనుకుంటే వెంటనే కూడా మీ యొక్క ఖాతాలను కూడా మరొకసారి ఈకేవైసీ అయితే చేసుకోవాలని, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేషన్ అనేది కూడా చేసుకున్నట్లయితేనే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఖచ్చితంగా మొబైల్లో కూడా చేసుకోవచ్చు. మీకు అర్థం కానట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలని సంప్రదించినట్లయితే అక్కడ కూడా ఈ డబ్బులు నేరుగా అయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులైతే అవుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఉంది కాబట్టి ఆ యొక్క లింకులు అనేది కూడా ఓపెన్ చేసి మీరు అర్హుల అనర్హుల అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోవచ్చు. మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you for watching our video.